క్రీస్తులో విశ్వాస సత్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎస్తేరు యవన కాలంలో పరిశుద్ధంగా బ్రతికింది. ఎస్తేరు యవన కాలంలో దేవుని కొరకు నిలబడింది. కనీసం నీ మందిరంలో సాపలేయటమన్నా నీకు తెలుసా? ఒక పాట పాడటమన్నా తెలుసా? దేవుని సన్నిధిలో కూర్చోవటం తెలుసా? దేవునితో నమ్మకంగా నడవటం తెలుసా? క్రీస్తులో విశ్వాస సత్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎస్తేరు యవన కాలంలో పరిశుద్ధంగా బ్రతికింది. ఎస్తేరు యవన కాలంలో దేవుని కొరకు నిలబడింది. కనీసం నీ మందిరంలో సాపలేయటమన్నా నీకు తెలుసా? ఒక పాట పాడటమన్నా తెలుసా? దేవుని సన్నిధిలో కూర్చోవటం తెలుసా? దేవునితో నమ్మకంగా నడవటం తెలుసా?